కానీ నీ బుద్ధి ఎంతో.
నీకు గలగల సప్పుల్ల గాజులు తెస్తాను, గలగల సప్పుల్ల గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను,
రంగు రంగుల రైకలు
గాజులేసుకోవే పిల్ల మోతులందిరా,
గాజులేసుకోవే పిల్ల మోగులందిరా.
నాదా ప్రాణేశ,
మంజుల మనసు పడుతుంది నీ మీద మరదల్లా నీ మీద. అయ్యో
ముట్టుకోక మునిగిపోతావు ఓ నాయనా,
ముట్టుకోకు మునిగిపోతావు నాయనా,
పట్టుకోకు పాడాయి పోతావురా.
పట్టుకోకు వాడాయే పోతావురా.
పతివ్రత బిడ్డనన్నా నేనున్ననా,
ఇక పతివ్రత బిడ్డనన్నా నేనున్నానా,
ఏ పాపము తెలవబోదు ఓ నాయనా.
పాపము ఓ నాయనా.
మాట తప్పేదాన్ని కాదు, అబద్ధమాడేదాన్ని కాదు, కలలోన కల తప్ప మదిలోన మాట తప్ప అటువంటి లంగ పని చేసేదాన్ని కాదు, దొంగ పని చేసేదాన్ని కాదు, పతివ్రత బిడ్డను వారి ఏ పాపము తెలవని దాన్ని రా.
వస్తుందా?
నాదా ప్రాణేశ, ఊళ్ళోకి పోయి రాపో.
పోతానా పోతానా పోతాను పోతానా పోతానా పోతానా.
ఆ కాటి బాబలోడు వెళ్ళిపోయిండా? ఏమనుకున్నది వాడు? జప్పన కనగర్తి ఊళ్ళో అటువంటి ఊళ్ళోకి వెళ్ళిపోతాడు, కడకు నాలుగు ఇల్లు ఆడుకుంటాడు, జప్పన వస్తాడు. ఆడ వచ్చినాక నేను అన్నం తిన్నాక పాపం చేసేదాకా ఇడిచిపెడతాడా? ఇడిచిపెట్టాడు. ఇంత బతుకు బతికి పతివ్రత ధర్మం తప్పుతానా? నా పానం పోతుంది. వాడు గీత పెట్టి పోయిండు. గీత దాటితే తలకాయ వాళ్ళకి సత్తా ఉన్నాడు. గీత దాటుతా నా పానం పోయినా మంచిదే, నా ప్రాణం పోతే నాకు కొడుకులుండే బటికే ఏడతారా, బిడ్డలుండే బటికే ఏడతారా? అయినా నేను భర్తకు మంచిదాన్ని కాలే, అయ్యకు మంచిదాన్ని కాలే, అన్నగానికి మంచిదాన్ని కాలే, ఈ ఊళ్ళున్న మందికి మంచిదాన్ని కాలే. ఇక నా బతికెందుకు? నేను బతికిన దానికన్నా నా ప్రాణం మీద మేలు అనుకున్నది. ఆ తల్లి పుట్టింది ఆది పుట్టుక, పూసింది వీరకాశ. గీత లోపలి తల్లిరా గీత దాటుతున్నది, వాని మంత్రం గిత్తేరా వాని వాని గంతేరా, అడిగి దొవ్వలు పట్టిరా ఉరుకుతా ఉన్నది.
ఉరుకుతా ఉన్నారా.
ఆ తల్లి శ్యామలాదేవి ప్రాణమైన మంచిదానికి గీత దాటింది. అడిగి దొవ్వలు పట్టుకొని ఒకటే ఉరుకుడు ఉరుకుతున్నదమ్మా.
కాడి బాబులు శంకరి ఆడి కళ్ళ చూసిన రేపు పోతాను అవే ఓనిస్తానా అయ్యే ఓనిస్తానా దాని నేను పడతాను అనుకున్నాడు.
పోతాను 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 పోతాను.
పోతాను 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 పోతాను, దాన్ని ఓనిస్తానా, దాని ఎంబడే పడతా,
దాని ఎంబడే పడతా, దానితోటి కలిసి కాపురం చేస్తా,
దానితో కలిసిమెలిసి కాపురం చేస్తా.
దాన్ని పోసింది తాగుతా.
ఎదురు తాగేది చాయబొట్టు చాయబొట్టు పోతుంది, చాయబొట్టు తాగచ్చు. అయినా దాని ఎంబడి పడతా. కర్రీ పెట్టేమడి కాకి పట్టడు వాడి దాని మీద భ్రమల ప్రేమలు ఎందపోతే నా పేరు శంకరి ఆడదా అనుకున్నాడు.
అది ఎత్తుకాల లగాచి పోతుంది, జర కురుస గుంచిని లగాచి పోతుంది, నాకు ఎక్కడ దొరుకుతుందని ఉరుకుతాండు. పోతాను పోతాను పోతాడు.
ఆ విధంగానే ఆయన కాటిపాపలు శంకరయ్య ఎంబడి పడ్డాడు. కాటిపాపలను చూసింది. ఇంకొక జంగ ఎక్కువైతుంది తల్లి.
పోతంటే
కాగిదొండ వనములకు వచ్చింది. ఆగ్రమైన రెండు పెద్ద పులులు గాండ్రు గాండ్రు అని ఆ తల్లి మీద కురికెత్తాను నేను మింగుదామని. వెనకచ్చే కాటిపాపలోడు చూసిండు, ఏమనుకున్నాడు?
అబ్బో నీ బాంచను, ఓ నావో, ఆగో నీ బాంచన రెండు పెద్ద పులులు, ఇక రెండు పెద్ద పులులు, ఆగో రెండు పెద్ద పులులు శ్యామలదేవి పానం తీస్తాయి.
అవే రెండు, అవే రెండు
నేను ఇప్పుడు అక్కడికి పోయే ఉంటే నన్ను మింగుతాయి.
నన్ను మింగుతాయి.
అబ్బో నన్ను మింగుతాయి, నాకు ఇదివరకు ఇద్దరు భార్యలు ఉన్నారు. ఈ నడవతరాజు నడవతర పోతుంది అనుకున్నాడు. ఆ కాటిబాబు శంకరి గారి ఆ పులులు చూసిన వాడు వెనక మరి వానితో పట్టుకుని వాడు వేయండు.
వెనుకకు మరి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఆ తల్లి ఏమనుకున్నది, నా పానం మీద మంచిగానే కాటిపాపలోనికి దొరకద్దని ఆ పెద్ద పుల్ల దగ్గరికి వచ్చింది. ఆగ్రహమైన రెండు పెద్ద పుల్లు గాండు గాండు అని తల్లిని మింగుదామని కొనుక్కుదన్నయ్యో. శ్యామలాదేవిని ఏర్పాటు చేసిన పక్కగోలు దునికినాయి. అయ్యో తల్లి శ్యామలవ్వ, ఆనాడు మేము నీళ్ళల్లో వడ్డోళ్ళు తీసి గడ్డ మీద వేసినాం. ఈనాడైనా కానీ నీ ప్రాణం మేమెట్లా తిత్తాం, జర అయితే నీ ప్రాణం తిత్తాంటివి తల్లి అని చెప్పి ఈనాడు మనం కుక్కను సాదుకుంటే మన చుట్టూ ఏ విధంగా తిరుగుతుందో రెండు పెద్ద పులులు తల్లి చుట్టూ తిరుగుతున్నాయే నావో. పెద్ద పులు ఏమనుకున్నాయి, అవని నిన్ను అడుగుదామంటే మగునోరు లేకపోయే నిన్ను మా తెల్లగొట్టిందా, మా ఎల్లగొట్టిందా, చేసుకున్న భర్త ఎల్లగొట్టిందా, నీకు ఏమి కష్టం వచ్చిందవ్వా, నీకేమి బాధ వచ్చింది, అడవి లోపల ఏదన్నా మురుగం నీ పానం తీస్తేవా, నువ్వు భూమి మీద బతుకుంటే ఇంకో 10 మందికి అన్నం పెడతావు, నీ పానం పోవద్దని సచ్చి సాధించింది ఉన్నది మనుండి సాధించాలని తల్లి కొంగు పట్టుకొని రెండు పెద్ద పులులు కాకిదొండ వనము దాటి తన్నయ్యి. కాకిదొండ వనము దాటించినాక తల్లి ఏమనుకున్నది, అయ్యో భగవంతా, పుణ్యాత్ముల పులి తింటదట, పాపాత్ముల పాము కడతదట, మరి నన్ను పులి తినలేదే అవ్వా, ఏ పావన్న గర్వదా, నా పానం పైన బాగుండు, నా బతికెందుకు అనుకున్నది. అడవి అధ్వాన పడివి లోపల జడివాన నది సాగరానా నేను పడలేను ఈ బందికాన, నేను పడలేను ఈ పాడు బాధ.
నేను పడలేను ఈ బండి బాధ.
పడలేను ఈ బందిగానా.
ఏదో వలనను ఓదునా,
ఏ దారిన నేను పోదునా,
ఏదో వనేను వలనా, ఏదారే నేను వలనా.
ఎంత ఎవరు లేకపాయనా, లేకపాయనా,
గంట సోపది లేకపాయనా,
ఎందరెవరు లేకపాయనా, కథ సోపతి లేకపాయనా.
మీద ఎండ కొట్టవట్టనా, కింద ధరణి కాలవట్టనా,
కింద ధరణి కాలవట్టనా,
ఏ ఎండ కొట్టవట్టనా, చిన్న ధరణి కాలవట్టనా.
నడిసి నడిసి కాళ్ళు
తడబడుతున్నాయి
నడిచే నడిచే కాళ్ళు దడబడుతున్నాయి.
రాళ్ళు కలిగిన కాళ్ళ వేదనలో
ఎల్లల్లో రక్తంబు
రాళ్ళు తగిన కాడ ఎర్రల్లో రగుదము.
ఓరి అరులారా గిరులారా.
అడవిలో మునులారా.
అరులారా గిరులారా, అరుల మునులారా.
మరి ఆ బిడ్డ ఏడుచుకుంటా ఏడుచుకుంటా కాకిదండ వనం దాటుకుంటా ఆ పెద్ద గుళ్ళు ఎప్పుడు దాడుతుందో ఏడుచుకుంటా ఏడుచుకుంటా పాత ప్రవాలయం అంటే శివాలయం గుడికాడికి వచ్చింది. ఆ గుడికాడికి వచ్చి ఆ గుడికాడ మాత్రం ఉండంగా లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. అరే శ్యామలదేవి సత్యవంతురాలు ఉన్నది, ఈ బిడ్డకు మాత్రం ఇప్పుడే సంతానం ఓడి కట్టని చెప్పి లోకాల శంకరుడు.
ఆ తల్లి శ్యామలవ్వ రాను రాను ఒక గుడి కనబడ్డది. గుడికాడ అటువంటి శివలింగం చూసింది. శివలింగాన్ని చూసిన ఆ తల్లి ఏమనుకున్నది, నా భర్తకు ఏ వినాశకాలమో ఏమి దుర్బుద్ధో, నా భర్త నన్ను ఇంత మోసము చేసిండు, మరి మాత్రం అనగా నా భర్త నాకు కలవాలి, మా భార్య భర్తల బంధము నిలవాలి అని ఆ గుళ్ళకి వచ్చి ఇక శివుని గుళ్ళ పూజ చేస్తాంది. ఆ శివుని గురించి తపస్సు పట్టింది. మరి ఆ శ్యామలదేవి మాత్రం అనగా ఆ శివుని గుళ్ళే పూజ చేస్తాను. ఆ శివుని గుళ్ళే పూజ చేస్తాను ఎందుకొరకు? నా భర్త నాకు కలవాలి, మా భార్య భర్తల బంధం నిలబడాలి అని. శంకరా ఎక్కడున్నావు తండ్రి, దిక్కైన నువ్వే దీవైన నువ్వే, నా భర్తకే వినాశకాలమో ఏవు దుర్బుద్ధి పుట్టెనో, ఎవరి మాటలు పట్టుకోను నన్ను ఇంత మోసము చేసిండు. నాయనా నేను నీకు భక్తురాలునైతే నా బాధను అర్థం చేసుకొని నా భార్య భర్తల బంధాన్ని కలుపు అని 10 ఏళ్ల పబ్బది బట్టి ఆ శివుని గుడిలోన పూజలు చేస్తా అంటే కైలాసపతి శంకరుడు పార్వతమ్మ కళ్ళ చూసిండు. పార్వతి చూసినవా, భూలోక నగరం లోపల నర్మదాపురి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు నర్మద మహారాజు వారి శ్యామలది. పాపకారి వాడు నర్మద మహారాజు భోగం చంద్రకళను కూడుకొని కూడున్న సంసారం కుక్కలు చింపినట్టు చేసుకున్నాడు. పచ్చని సంసారంలో చిచ్చు పుట్టింది. చూడు, భర్త కాడిపాపలోని చేతులు పెట్టిన భర్త మీద ప్రేమ మాత్రం పోలేదు. మా భర్తను నాకు కలుపు అని భగవంతాన్ని మొక్కుతంది. ఆడిదాకా పోయి వత్తా పార్వతమ్మ, ఆ భార్య భర్తలు కలవన్నంటే శ్యామలదేవి కడుపుల కొడుకు పుట్టాలి.
కొడుకు సంతాన బలం ఇచ్చేస్తానన్నాడు. పార్వతికి మాట చెప్పిండు, అక్కడ మాయమైండు, గుడికాడ పుట్టిండు. గనగన గంట కొట్టంగా గుళ్ళున్న శ్యామలదేవి చూసింది. అయ్యో జంగమయ్య అని పబ్బతి పట్టింది. గిరగిర ఉరికొచ్చింది. ఆ జంగమయ్య పాదాలు మొక్కింది. దిక్కై వచ్చినవా నాయనా, ధీమై వచ్చినవా అన్నది. బిడ్డ ఏడవకు, నీ బాధ నాకు తెలుసు, నీ కష్టం నాకు తెలుసు. అడవిలో వాడికి ఇంత దూరం వచ్చినవు బిడ్డ, ఆకలైన నీ కడుపుకు అన్నం లేదు, అన్నం లేక ఎన్ని రోజులు అవుతుందో. అడవిలో ఉన్న రాంగ ఒక బాలమావిడి పండు దొరికింది, ఆ పండు తిని బిడ్డ నీ ఆకలి చల్లారుతూ అన్నాడు. నువ్వు నా బిడ్డ సొంటు దానివి, నేను నీకు తండ్రి సొంటు అని ఈ పండు తిని బిడ్డ అన్నాడు. కానీ ఆ పండు తింటే కొడుకు పుడతాడని చెప్పి ఈ తల్లికి తెలియదు. నాయనా దిక్కై వచ్చినవో ధీమై వచ్చినవో నా కడుపు సారించి నా కష్టకాలం అడిగినావు, నాకు ఆకలైన కడుపుకి బాలమావిడి పండు తినమన్నావు నాయన అన్నది ఆ తల్లి. నమ్ముకొని బాలమావిడి పండు చేతులు పట్టుకున్నది. జంగమయ్యకు దండం పెట్టింది. శుక్రవారం చక్కని గడియల్లా పండు తింటాను. నా బిదాక బలము నడుచుకుంటా పోదంది, గుండెల దాకా బలమే కూర్చుండి బాయే, అండము లోపల పిండమై మొలకై మొలతాండు కొడుకు. శ్యామలదేవి కడుపు లోపల కొడుకు మొలకై మొలిసిండా. అగదోడు బిడ్డ అన్నాడు. షట షటాన చెంప దెబ్బ కొట్టి మత మతాన మాయమై కైలాసం వెళ్ళిపోయింది దేవుడు. తిన్నది తీపి పండు. ఆ తల్లి శ్యామలవ్వకు జంగమయ్య కనబడతలేడు. నాయనా ఆకలైన కడుపుకు బాలమావిడి పండించిన ఏడివేను తండ్రి అని అటు ఇటు చూస్తే ఏడ కనబడతలేడు. ఆనాటి వాళ్ళకు పుణ్యాన పునీతులకు 9 గడియలు, ఈనాటి వాళ్ళకు పాపాన 10 నెలలు. ఆ తల్లికి గడియ గడియకు గండమైపోతుంది కాదు నావో. ఏకుల గుల్లోల పొట్ట ఏర్పడుతుంది. ఏమిటి కలిమాయ పండు తిన్న కాంచెల్లి నాకు అయోమయం అవుతుంది, నా పొట్ట పెరుగుతుంది. ఓ సంగమ దేవరా ఎక్కడ పోతివయ్యా, నాకు బాలమావిడి పండన్నము నాకు సందుగిట్ల ఓడి కట్టినవా అని ఆ తల్లి బాధపడంగా 9 గంటల తోర్తనైంది. గర్భం మినుమైన కాళ్ళ సంయుక్తమాయ గర్భం చేతులు సన్నవారి కట్ట మొదలాయ. బట్టంత పశువు అయింది, బాలంత రూపమైంది. అదే శివుని గుడి ముందట చెట్టు కింద చూడు ఆ తల్లికి చక్కని కొడుకు పుట్టినాడే రామ రామ, చక్కని కొడుకు పుట్టినాడు రామ రామ.
కన్న తల్లి పచ్చి వాళ్ళందరాలు పసిపిల్ల తల్లి కొడుకును చూస్తాంది. కొడుకా నాకు నా భర్త నర్మదరాజు కాటిపాపలోని చేతుల్లో పెట్టిండ్రు వాళ్ళందరూ కలిసి. నేను అడవిలో పడి వస్తుంటే కాటి పాపలోడు వాడు పెద్ద పుల్ల చూసిండు, వెనక మర్రి పేండు భయపడి నేను గుడి కాడికచ్చి నేను భగవంతాని వేడుకుంటే జంగమయ్య వచ్చి నాకు బాలమావిడి పండించినందుకు నా కడుపులో పుట్టినవా నన్ను కన్నా తండ్రి, నా కడుపులో నువ్వు పుట్టినవు కానీ కొడుకు నేను తీసుకొని మాత్రం అనగా నర్మదాపురి పట్నం నేను పోతే మీ నాన్న నర్మదరాజు అంటాడు, కాటిపాపలోని కన్న కొడుకుని తీసుకొచ్చినవా అంటాడు. ఏమి సేదు ఎందు పోతున్నా రామా ఓ రామా. పాల కొరకు పిల్లగాడు పాతులాడుతాండు, ఆకలై పిల్లగాడు ఏడుతాండు. కన్న తల్లి కన్నము లేదు, ఆ తల్లికి సనవాలు గుర్తలేవు. గప్పుడు అనుకున్నది ఆ తల్లి, అయ్యయ్యో అగో నా చెల్లె సత్యరాణి, నా చెల్లె సత్యరాణి కడుపుల కొడుకు లేరు, బిడ్డలు లేరు. నా చెల్లె దగ్గరికి పోతా, నా కొడుకును నా చెల్లె చేతులు పెడతా, నా చెల్లె నా కొడుకును సాదుకుంటే చాలు, నా కొడుకు బతుకుతే చాలు, నేను ఏమన్నా పోయే బాయిలన్నా పడతాను అనుకున్నది. ఆ చెల్లె ఇంటికి వచ్చినది రామో రామో. చెల్లె ఇంటికి వచ్చింది. చెల్లెలా సత్యరాణి చెల్లెకు దండం పెట్టినప్పుడు అక్కను చెల్లె చూసింది. అయ్యో అక్క నా ఇంటికి వచ్చినవా అన్నది. అక్క దగ్గరికి వచ్చి అక్క కన్నీళ్లు తుడిచింది. అక్క నీ సంకలున్నది, నీ చేతులున్నది ఎవరంటే, చెల్లెలా అడవిలోన గుడి ఉన్నది, గుడి కాడ నేను పూజలు చేస్తే ఎక్కడ చెల్ల జంగమోడొచ్చిండు, నాకు ఆకలైన కడుపుకు పండు తిను అన్నాడు. పండు తిన్నందుకు నాకు ఫలమైంది, చెల్లె వరాన పుట్టిండు ఈ కొడుకు అన్నది. ఇక అక్క మాటలు నమ్మింది రాణిదేవి. అక్క మాటలు నమ్మింది. అక్క నీ కొడుకు చూస్తే నాకు ఎంతో సంబరం అవుతుంది, అక్క సర పర్వాలేదన్నది. అక్క చేతుల్లో ఉన్న కొడుకునెత్తుకున్నది. అక్కను అట్ల కూసమ్మన్నది. అక్కను ఉయ్యాల మీద కూసుండబెట్టింది. కొడుకు లేని ప్రేమ చూడు, బిడ్డ లేని ప్రేమ చూడు. ఆ సత్యరాణి అక్క కొడుకును పట్టుకొని ఓ ఆయమ్మా అని లాలి పాట జో పాట వాడుతుంది. కొడుకును చూసుకుంటా సంబరపడుతుంది. అదే సమయం లోపల చూడు, ఈ సత్యరాణి మొగడు మాణిక్యరాజు. ఆ మాణిక్యరాజు కచ్చిరి కాంచెల్లి ఇంటికి వచ్చిండు. భార్య చేతుల్లో ఉన్న కొడుకును చూసగలరా?
ఆ భార్య చేతులున్న కొడుకును చూసిండు. కొడుకును చూసినాడు ఏమన్నాడు?
షో ఓ
అవునే సత్యరాణి, వీళ్ళెవలే నిన్న చూస్తే ఏం కనవల్లే, మొన్న చూస్తే ఏం కనవల్లే, ఈడెప్పుడు పుట్టిండే నీకు?
మన కొడుకేనండి. షో నా అచ్చలు ఉచ్చలు గిచ్చులు.
మన కొడుకు అచ్చులు బుచ్చులు గిచ్చులు
షో నోట్లో పెడతా సపరి సపరి
ఏమితే ఇట్లా పెట్టేది
పాల డబ్బా పెడతాను. సో సో ఓ ఓ ఏందండి?
అవునే సత్యరాణి, మరి
డాడీ డాడీ వచ్చింది కదా డాడీ. సేమ్ నీ లెక్కనే ఉన్నాడు.
Same same.
Same xerox xerox. కాళ్ళు రెక్కలు మొత్తం నీయే. నీయే కాళ్ళు, నీయే ఏళ్ళు, నీయే లెక్క. ఒక ఫేస్ నాదొచ్చింది కానీ మొత్తం నీదే కలరు.
నాకు తెలియకుంటే ఎప్పుడు పుట్టిండే ఈ కొడుకు?
అది నీకు చెప్పికారన్నా?
నిన్నేం లేదు మొన్నేం లేదు,
వాడు వాడు నీకు చెప్పికారన్నా?
మరి ఎన్నడేం లేదు, నాకు తెలియకుండా నువ్వు ఎప్పుడు కన్నావే?
నాకు లోపల పోతా బయట కనిపించేది.
అమ్మాయి
మధ్యలో మీదకి వెళ్ళిపోతే నాకు లోపలికి అసలు కనిపించేది.
అట్లనా? ఒక్కసారి చూపి.
షో ఏంది నాన్న? అబ్బ, కొరుకుతాను ఏంది?
అయ్యో నీ సోకు సైకిల్ నొక్కు ఎవరు
షో డాడీ. షో డాడీ.
ఓ రాజా, ఓ రాజా.
అక్కనయ్యా
షో ఏంది? మొత్తం నా లెక్కనే, సేమ్ మొత్తం నాదే.
సేమ్.
ఏం ఆ ముక్కు నాయనదే.
మొత్తం ముక్కు మొత్తం నీదే. అది మోక.
ఊకారకే జన్మానం పోతున్నా.
మన కొడుకు మోకం నీ లెక్కుంటే పోతే మన లెక్కుంటుంది అరయా?
వాడు నా కొడుకు వెనక అవుతాడు.
అబ్బా ఏందయ్యో
మేము మళ్ళీ ఇట్లా మాట్లాడు అయినా కానీ
అయితే
ఆయన ఆపరేషన్ చేయించుకున్నాడు.
ఎవలే ఎవల కొడుకే?
ఆయన మన కొడుకే అంటే అరే నిజంగా మన కొడుకేనండి.
నువ్వు అబద్ధం ఆడకుంటే చెప్పు. ఏదన్నా ఉంటే నీకే తెలిసి ఉండాలి, నాకే తెలిసి ఉండాలి. కానీ
ఆయన ఆయన నీకు కూర్చున్న తీరదు. ఆగయ్యో
లాంచముండా నీకు పుట్టిన
నీకు ఆపరేషన్
ఇప్పుడు పెద్ద ఆపరేషన్ నీకైందా నాకైందా? పెద్ద ఆపరేషన్ నీకైందా నాకైందా? ఈ పోరని మూడు దిక్కుల వండి కన్నా
ఏడేడవన్నా
పొల్లగాడు. నేను ఇప్పుడు నాకు ఆపరేషన్ చేసినప్పుడు థియేటర్లో వండి, థియేటర్లో వండి
ఏ థియేటర్లో పడ్డవే?
ఆపరేషన్ చేసే థియేటర్లో వంటి వాడు డాక్టర్ వచ్చే పర్రంజీరే ఆ థియేటర్లో వంటిది.
ఆడవాయి. ఎక్కడెక్కడ ఆపరేషన్?
ఆపరేషన్ థియేటర్లో
ఏ అన్నకెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ కొడుకుని తీసుకొచ్చి మళ్ళీ బెడ్ చేసే ఆడ వంటిది,
ఆడవాయి.
ఆ బెడ్ మీద వన్నావు.
ఆ బిడ్డ వంటిది. డిశ్చార్జ్ వచ్చి మళ్ళీ మన ఇంట్లో మన బిడ్డ వంటిది.
మూడు దిక్కులు
మూడు దిక్కులు చెప్పారా?
ఈడవాను.
ఎన్ని రోజులు?
మా మరదల్లో అంటారాగో, మా మరదళ్ళు మా వదిన అంటారాగో.
3 రోజులు 3 రోజులు అయితే మూడు దిక్కులు
మూడు దిక్కులు అన్నప్పుడు నీకు ఏమెరక కంటే తెలుసు నీకు కాన్పు కన్నావు.
ఆ బాధ.
కనుడు కాదు, కనుడు కాదు, నాకేదో అనుమానం వస్తాంది. మంచి మాట కొద్దీ ఆ పోరడెవడో చెప్పుతా, వాళ్ళు లేకపోతే నిన్ను బతకనియ్యది.
ఏమయ్యా ప్రాణనాథ ఓ నాథ, ఎవరు ఎన్న కొడుకు కాదు, మా అక్క శ్యామలదేవి గర్భాల వచ్చే కొడుకు అట.
ఏంది?
మా అక్క శ్యామలదేవి గర్భాల వచ్చే కొడుకు. మా అక్కకు మాత్రం పాలు లేకపోతే నా చేతిలో పెట్టి మా అక్క ఇప్పుడే పోతుంది.
అంటే మీ అక్క శ్యామలదేవి వాడు కాటి పాపలోని చేతులు పెట్టొచ్చినావు.
కాటి బాబులు
కాటి పాపలోనికి కన్న పోరన్ని తీసుకొచ్చి నీ చేతులు పెడితే నువ్వు చదువుకుంటావా నెల్లామి?
ఏంది
ఓ గద్ద ముక్కుదానా,
ముక్కు పాడు గత పెద్ద ఉన్నదా
నీ ముక్కు చూస్తే పోతాడి గోలున్నట్టున్నది.
ఓయ్.
ఆ కాటి పాపలోని పుట్టిన పోరన్ని తీసుకొచ్చి నువ్వు మాత్రం అనగానేమి నా చేతులు పెడితే చదువుకుంటాను అనుకున్నావా?
డాడీ?
ఈ ముఖం పెట్టుకుంటా
ఎవరి పొలాడైతే సాదుకుంటే చో డాడీరా
చిచ్చరా చిచ్చా
కాక అవుతారు, కాక
చిచ్చ అయితే నేను చిచ్చ కాక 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 చో కాక.
కాక గురుగా.
నువ్వు డాడీ విని పెద్ద ఇప్పుడు కాక అంటే పట్టు చో
చిచ్చా అని ఇంకోటి అనకు
చిచ్చ అంటావా?
అంటాడు.
చో ఈ దేవుడు చో వది కావాలని
ఓంద్రా ఓం కావాలి
ఏదే మీ అక్కేదే ఉన్నది ఆడ.
ఇప్పుడే నా ఉన్నా కూర్చున్నది. మా అక్క
మరిది
ఏమే శ్యామలదేవి,
ఏయ్.
మరిది మాణిక్య రాజా, ఎంత మాట అన్నావయ్యా?
నువ్వు ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు నా ఇంటికి? ఆగు, ఒక్క మాట.
నేను
కాటి పాపలం చేతులు పెట్టి వచ్చినావు ఆనాడే.
ఆరు.
నువ్వు కాటి పాపలం తోటి పోయి వానితోటి కలిసి కాపురం చేసి ఈ పోరన్ని కనుక్కొని నా
ఆనకయ్య
శివ శివ మరిది మాణిక్య రాజా నీవే అటువంటి దాన్ని నేను కాదు మరిది.
ఇంటికి నోట్లో పెట్టుకుంటా లాగిడి.
కాటి బాబలోనికి నేను కొడుకును కనలేదు. కాటి బాబులో నన్ను తీసుకొని నేను కాడికి వేయండు. ఆకలి అవుతుంది అన్నవాడికి రమన్న ఊళ్ళోకి వెళ్ళిపోయిండు. వాడిని తప్పించుకొని అడవుల వాడి వెళ్ళి వచ్చిన కాదు మరిది. అడవులకి వెళ్ళి వెళ్ళి వస్తా అంటే ఆగ్రహమైన రెండు పెద్ద పుల్లు కలిసినాయి.
ఏయ్. ఆ.
పెద్ద పుల్లలో చూసి కాటి పాపలోడు వెనకకి మర్రి వెళ్ళిపోయిండు.
ఏయ్. ఆరు.
కాటి పాపలోడు వెళ్ళిపోయినాక పెద్ద పులి మింగినా మంచి దాని దగ్గర దగ్గర విన్న పెద్ద పులు భగవంతుని పుణ్యాన్ని నారాయణమూర్తి పుణ్యాన్ని నన్ను మింగలేదు. కాయదొండ మనం దాటించిన రాను రాను శివాలయం కనబడ్డది. శివాలయం కాడా పరాణ తపస్సు పడితే భగవంతుడు అన్నవాడు మెచ్చి కలలోన కలిగిపోయినట్టు మధ్యలోనే మాట చెప్పినట్టు కొడుకు సంతానం ఓడిగట్టిండు కాదు మరిది.
ఏయ్. ఏయ్.
లంజాయి కనలేదు, దొంగ కనలేదు, వరవరాన పుట్టిండు వరపుత్రుడు ఉన్నాడే. అయ్యో మరిది.
అయితే నీకు భగవంతుడు మెచ్చి వరాన వరమోడి కడితే నీకు ఈ కొడుకు పుట్టినాడు. ఈ కాకమ్మ కథలు చెప్తే నేను నమ్ముతాను.
అయితే అది మనక పుట్టలేదు.
నువ్వు ఎన్నోసార్లు పట్టినా నువ్వు పట్టినా
అయితే
దీన్ని ఎన్నిసార్లు ఎండి దేవుళ్ళ పూజలు తీసుకపోయినా, ఏములాడకంటే ఏములాడ తీసుకపోయినా దారుణం చేపించుకొచ్చిన.
మొన్న.
కోరేలు కంటే కోరేలు తీసుకపోయినా పట్నం వేసినాం, దేవి కింద పట్నం వేసినాం, ఆయనతో పోయి చూడ బోనాలు చేసినాం.
ఆ రేగోడి ఇచ్చిన
ముయ్ లాంబిడి దీన్ని మేడారం తీసుకుపోయి చేడతా వచ్చిన
ఓ చేత పడితే కోసులే దీన్ని.
ఎవరా వరం పట్టిన
వరం పట్టించిన
వరం వరం అని
గద్దెల కాడ వరం పట్టిన
వరవనం వస్తే చేడతాం ఏదైతుందో అయితే వాడిచ్చిన కానీ
కోసులే చేత పడితే.
నేను వరం పడితే నువ్వు బాగా దాక్కుండా కూర్చుంటుంది.
అవు
మరి
ఏడబోతారు పొలాలు.
ఆడగాని
50 రూపాయల కోడి.
గిన్ని దేవుళ్ళ పూజలు చేస్తే నీకే కాలేదు.
అవు నీ అక్క
వరాన పుట్టిండట వరపుత్రుడు వాడు వరం ఇచ్చిండట.
అవునయ్యా.
అయితే అది మనం ఉడతారన్న ఆశ ఉన్నది. అయితే అది ఎట్లయితుంది అయ్యా?
మరి నువ్వు కూడా ఆనికే పోరాని కాటి పాపలు నువ్వు కూడా పో.
కొన్ని తాడు కోసే కదా మొదలు చెప్పు.
లంచే నీకు సిగ్గు లేదా మానం లేదా?
అబ్బా పని అలకనిపించింది. లంజ అంటే లవణ్య అన్నట్టు, లంజ అంటే లవణ్య రావే. మొగన్ని బాడుకావంటే బావా ఓ బావాయి కదా అన్నట్టు. బావ అంటే బావని పిలువు రేపు పొద్దుగాల అందరు బాడుకావని పిలువు, బాడుకావని పిలిస్తే బావా అన్నట్టు పొద్దుగాల పిలువు.
ఏమన్నా మరి తిన్నా కదా మనకి అయితే ఏమే శ్యామలదేవి, ఆ కొడుకు మా ఇంటి ఉండదు, నువ్వు మా ఇంటి ఉండదు, లోకం పేర్లు పెడతారు.
ఏయ్ అవును
కాటి పాపలోని కన్న కొడుకుని తీసుకొచ్చుకొని వీళ్ళు దాదుకుంటారు దాన్ని దాదుకుంటారు అని మా ఇజ్జత్ పోతుంది, మా మానం పోతుంది.
సరే అక్క నా మొగలు లంజ కొడుకు కొడతాడు తాడు కోసి వాని మొదలారం తెంప. కాటి పాపలో వచ్చే పోరు నుంచుకుంటానంటే లంజ కొడుకు తాడు కోసి వాని మొదలారం తెంప. ఆ ఎక్కడ బాగా తాడు కోసే వానితో నాకు ఇదే కష్టం.
ఏడ బాగలేదు
చెల్లే ఇక నేను వెళ్ళిపోతున్నా చెల్లె.
ఏయ్
నాడు దాటిందే కాదు.
నా సంసారం ఆగమైంది, నా సంసారం ఆగమైంది.
నేను ఏమంటే మీరు లొల్లు ఎందుకు పెట్టుకుంటారు? మీ సంసారం ఎందుకు ఆగం చేసుకుంటారు? నా చెల్లెకు కొడుకులు బిడ్డలు లేరు, నా కొడుకును సాదుకుంటాడని కొండంత ఆశ కొద్ది వచ్చిన.
అవును
నేను ఏమంటే మీరు లొల్లి పెట్టుకుంటారు. ఇక నేను వెళ్ళిపోతా చెల్లె. నేను పోయే తొవ్వ లోపల ఏ బాయ్ అన్న కనబడితే ఆ బాయి కాడ నా కొడుకును ఇది బాయిలెత్తా.
ఏయ్ ఆ ఆ ఆ
ఇక గా బాయిల చెల్లె నేను పడతా చెల్లె, నా ప్రాణం ఎందుకుంటే నా బతుకెందుకు చెల్లె.
ఏడు
ఈ కొడుకు పెరిగి పెద్ద పెరిగినాక పెద్దోడైనాక అటువంటి సౌరస్త రోడ్డుకుంటూ పోతా అంటే అగో కాటిబాబులోని పుట్టిన కొడుకు గీడే అంటే నా బతుకెందుకు చెల్లె, నా రాతపాడు గారే రాత మీద మన్ను బాయిల పడి మా ప్రాణం వేయినాక గొడ్ల కాడల్లో గొర్రెల కాడల్లో సచ్చి నీ తోడి చెప్పుదే పోతే పోయింది పీడవాసింది కోడి ఊసిందన్ను ఉండబోకు.
మగ పాడుకోవాలి కిసోటి గాడిదలు మగ పాడుకోవాలి ఓర్తా లంజ కొడుకు ఓడు. ఏడు
ఆ బాయి కాడికొచ్చి ఇక మమ్మల తీసి చెల్లే ఆ పుల్లా ఈ పుల్లా ఇక దగ్గరేసి చెల్లే అగిదానం అయ్యి కాళ్ళు మొక్కుద చెల్లే
నీ కాళ్ళు మొక్కుతా.
చెల్లే నా కొడుకును దానం అయ్యి నన్ను దానం అయ్యి ఇక నేను వెళ్ళిపోతన్నాని ఎడుతుకుంటా ఆ తల్లి శ్యామలమే అవ్వ అడవి తోమని పట్టుకొని వెళ్ళిపోతాంది.
ఏడో కాక ఏడో చదువుకుందామంటే వాడింట
అడవిలో ఉన్న పోను పోను ఒక బాయి కనబడ్డది. ఇక నా కొడుకు బతకద్దు, నేను బతకద్దు, ఈ బావిలో ఈ కొడుకుని ఎత్తా, నేను కూడా ఇదే బావిలో దునికి సత్తానని ఆ కొడుకుని తీసింది, ఆ బాయి లోపల వేసిందే రాబో. ఆ కొడుకును బాయిలేసిందా, కైలాసం లోపల శంకరుడు కూర్చున్న సింహాల గద్దె తల్ల కింద అవుతాది. శంకరుడు చూసిండు, అరే రే ఎంత మోసం అయిపోయి, పాపం వాళ్ళు భార్య భర్తలు కలవాలంటే ఆ కొడుకు పుట్టానని కొడుకు సంతాన ఫలం ఓడిగట్టొచ్చినందుకు ఇవాళ మరిదన్న మాటకు భరింపలేక పాపం కొడుకుని తీసింది శ్యామలదేవి, ఆ బాయిలేసింది. ఆ బావి లోపల కొడుకు చచ్చిపోయానా, మరి వీళ్ళు భార్య భర్తలు ఎట్లా కలుస్తారు? సంతానం ఇచ్చిన నేను సర్వేశ్వరుని నేనే, నారు పోసేటోడే నీరు పోతాడు, నీరు పోసేటోడే నారు పోతాడు, కోటరు ఇచ్చేటోడే వాటర్ ఇస్తాడు, నాయన 10 రూపాయలు ఇస్తా సపోర్ట్ ఇస్తాడు అని ఆ భగవంతుడు మాత్రం పిరికెడు బండారు తీసి బాయిలో కొట్టిండు. ఆ భగవంతుడు మహిమలతోటి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.